ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో నూతనంగా నిర్మాణం జరిగిన సహస్ర దీపాలంకరణ మండపం ఫిబ్రవరి 1వ తేదీన ప్రారంభం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంత శ్రీనివాస దీక్షితులు మాట్లాడారు.
మన మంగళాద్రిపురాకి దిగువ సన్నిధిలో అత్యంత వైభవపేతంగా వైఖానస ఆగమయుక్తంగా త్రియానిక దీక్షతో స్వామివారికి ఊంజల సేవ సహస్ర దీపాలంకరణ మండపము ప్రారంభోత్సవం రేపు 1వ తేదీ ఉదయం 11:55 నుంచి 59 నిమిషాల లోపల. అదేవిధంగా ఆ యొక్క ఊంజల మండప సహస్ర దీపాలంకార మండపాన్ని పైన శిఖర ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. ఇటువంటి ఈ మహోత్తర కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి రేపు సాయంత్రము 6 గంటలకి స్వామివారు ఊంజల సేవా మండపంలో సహస్ర దీప అలంకరణతో స్వామివారికి ఊంజల సేవా కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో స్వామివారికి విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనము, అదేవిధంగా చతుర్వేద పారాయణ, సంగీతము మరియు ఈ యొక్క గాన కచేరీలతో స్వామివారికి ఆ యొక్క కార్యక్రమం ఎంతో గొప్పగా జరగబోతుంది కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి.
తుళ్లూరు మండలం రాయపూడిలో గంగానమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణం సందర్భంగా ప్రత్యేక పూజలు, అన్నదానం నిర్వహించారు.
రాయపూడి గ్రామంలో శ్రీ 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 గంగానమ్మ తల్లి దేవస్థానము పాలెంలో స్థాపించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రాయపూడి ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ హాజరయ్యి శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులు తీసుకున్నారు.
ఫల సిద్ధ్యర్థ ఇంద్రాది అష్టదిక్పాలక దేవత అనుగ్రహ కటాక్ష ఫల.